ఎన్నికలకు సరిగ్గా రెండు నెలలు ఉన్న టైంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలని జగన్మోహన్ రెడ్డి గారు మారుస్తూ ఉన్నారు అంటున్నారు. దీనికి తెలుగుదేశం పార్టీ ఓటమి భయంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేస్తున్నారు అంటున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోవడం తథ్యం. ఆ ఓడిపోయే ఓటమిలో క్యాండిడేట్లు దొరక్క ఇక్కడ ఎమ్మెల్యేలను అక్కడికి, అక్కడ ఎమ్మెల్యేలు ఇక్కడికి ఈ విధంగా మారుస్తూ ఉన్నాడు. దీంట్లో ముఖ్యంగా రోజా గారు టికెట్ లేదు. ఈ విధంగా ఇప్పుడు ఎవరైతే వైఎస్ఆర్సీపీలో అరిచరిచి కొట్టుకుంటున్నారో వాళ్ళకొక్కరికి కూడా టికెట్ ఇవ్వటం లేదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఓటమి భయంతో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్చే ప్రతి సీటు రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు. ఎందుకంటే చెప్పంటారా, చిలకలూరుపేట ఖచ్చితంగా ఓడిపోయే సీటు, అదేవిధంగా గాజువాక ఓడిపోయే సీటు, అదేవిధంగా కొండేపి ఓడిపోయే సీటు, సంతనూతలపాడు ఓడిపోయే సీటు, ఇవన్నీ వైఎస్ఆర్సీపీ ఓడిపోబోతూ ఉంది. ఇప్పుడు అక్కడంతా సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చేసి కొత్త వాళ్ళని ఇస్తూ ఉన్నాడంటే మొదటిది ఓటమి భయం. ఒకటి, జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ నియోజకవర్గంలో సరిగ్గా అభివృద్ధి జరగలేదని జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ఒప్పుకున్నట్టు. ఒకటి ఇన్ఛార్జిని మారుస్తున్నాడంటే అక్కడ ఎందుకు మారుస్తూ ఉన్నాడు? అక్కడ ఏదో అలవాటు, ఒకటి అనుకున్న స్థాయిలో అభివృద్ధి చెందకపోవడం అయినా ఉండాలి, అక్కడ అరాచకాలన్నా అక్కడ ఆయన పైన వ్యతిరేకత అయినా ఉండాలి. ఇవి ఉంటేనే మారుస్తాడు. Why not one seventy five అంటా ఉన్నాడు కదా, దీంట్లో మార్చే క్యాండిడేట్లను కూడా ఎలాంటి వాళ్ళని పెడుతున్నాడు? ఇక్కడ వాళ్ళని తీసుకొని అక్కడికి, అక్కడ వాళ్ళని తీసుకొని ఇక్కడికి. ఇక్కడ మనం రెండు విషయాలు గమనించాలి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి పార్టీ తరపున పోటీ చేసేదానికి అభ్యర్థులు లేరు, మొదటిది. రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేలు మారుస్తున్న జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ ఒప్పుకుంటున్నాడు, నేను ఓడిపోబోతున్నాను ఈ కాన్స్టిట్యుయెన్సీలో, ఇప్పుడు మా ప్రయోగాలు చేస్తే ఏమన్నా లాభం చేకూరుతుందని మాత్రమే అనుకుంటూ ఉన్నాడు. దీన్ని బట్టి మనం ఒకటి గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్లో ఏముందంటే అతను ఓడిపోతున్నాడని అతను క్లియర్ కట్గా ఫిక్స్ అయిపోయాడు. ఆ వాళ్ళ క్యాండిడేట్స్కి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాడు ఇండైరెక్ట్గా, మీరు ఇక్కడ ఉంటే మళ్ళీ మీకు ఎందుకు చిత్తు చిత్తుగా ఓడిపోతారు, చిత్తు చిత్తుగా ఓడిపోయేదానికి అక్కడికి పోయి కాస్తో కూస్తో ఓడిపోండి అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాడు. దీన్ని బట్టి మీరు ఆలోచించాల్సింది ఏమంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా తెలుసుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి తన ఓటమిని అంగీకరించేశాడు. ఈరోజు పదకొండు మందిని మార్చాడండి. నెక్స్ట్ వన్ వీక్లో నలభై మందిని క్యాండిడేట్స్ని ఈ విధంగా షఫుల్ చేస్తూ మారుస్తూ ఉన్నాడు. దీంట్లో ప్రముఖంగా రోజా గారికి టికెట్ లేదు, అంబటి రాంబాబు గారికి టికెట్ లేదు, ఇలాంటి వాళ్ళకి ఎవరికి టికెట్ ఇవ్వటం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ ఇచ్చినా షఫుల్ చేస్తూ ఉన్నాడు. అంటే దీన్ని బట్టి ఒక్కటి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు. ఇప్పుడు దాదాపు ఈరోజు నిన్న ఒక పదకొండు, రేపు ఒక నలభై ఒకటి, అంటే దాదాపు యాభై ఆరు సీట్లకు పైగా జగన్మోహన్ రెడ్డి అంటే ఈసారి ఇప్పుడు ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉండే దాంట్లోనే యాభై ఆరు మంది ఓడిపోబోతూ ఉన్నారు. ఇంక ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాకుండా ఇంకా మిగతా వాళ్ళని మనం లిస్ట్ అవుట్ చేస్తే ఎలక్షన్ అప్పుడు దాదాపుగా ఇంతమందిని మారుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంతమందిని మార్చేదాని బదులు ఈరోజు వ్యతిరేకత అనేది వీళ్ళపైన లేదు, జగన్మోహన్ రెడ్డి పైన ఉంది. నిజంగా చెప్పాలంటే అదేందో జగన్మోహన్ రెడ్డిని మార్చేస్తే పోలా, అదిరిపోలా, ఆ విధంగా జనాలు అనుకుంటున్నారు. జనాలు మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోయినారు జగన్మోహన్ రెడ్డిని మార్చాలని. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు, నన్ను మార్చేది ఏంది, నేను వీళ్ళ ఎమ్మెల్యేలు మార్చేస్తే కూడా ఒకడు మార్చి కొత్త మొహాలు చూసన్నా వేస్తారేమో అనుకుంటా ఉన్నాడు. రేపు జగన్మోహన్ రెడ్డి ఎంతమందిని మార్చినా వీళ్ళని రాగా రేపు బీఫామ్ ఇచ్చే ముందు ఇంకొకరిని కొత్తని తీసుకొని వచ్చి పెట్టినా జగన్మోహన్ రెడ్డి ఓటమి తథ్యం. రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే ఫ్యాన్ చూసి ఫ్యాన్ చూసి అన్నారు, ఈరోజు అదే గుర్తు ఫ్యాన్ గుర్తునే మార్చేస్తున్నారు జనాలు. జగన్మోహన్ రెడ్డికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే నాకు తెలిసి ఎన్నికల టైంలో ఆయన ఫ్యాన్ గుర్తు పైన కూడా పోటీ చేయడేమో అని భయం వేస్తూ ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేల అభ్యర్థులు అందరినీ మారుస్తూ ఉన్నారు, కానీ జనాల మైండ్లో ఒకటే గుర్తునింది, లాస్ట్ టైం ఫ్యాను ఫ్యాన్ అన్న ఫ్యాన్ అన్న ఫ్యాన్ అక్క ఫ్యాన్ అవ్వా ఫ్యాన్ అవ్వా ఫ్యాన్ తాత అంటా ఉన్నాడు. ఇప్పుడు అదే ఫ్యాన్ చూసి వీళ్ళు ఫ్యాన్కి తప్ప ఇంకా దేనికైనా నొక్కదామరా అంటారు, కానీ జనాలు ఫ్యాన్కి అయితే ఏరు. దాన్ని బట్టి ఏమంటే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి గుర్తు కూడా మార్చమని అంటాడేమో అని భయం. ఎందుకంటే ఇంతమందిని అభ్యర్థులు మార్చినప్పుడు పార్టీ పేరు పార్టీ సింబల్ కూడా మార్చుకుంటాడేమో, ఆయనకే తెలియాలి. ఎందుకంటే ఆయన నైట్ ఆత్మలతో డిస్కస్ చేస్తాడు కాబట్టి ఆ డిస్కస్ చేసినప్పుడు ఎవరన్నా చెప్తే అది కూడా చేస్తాడు. దీన్ని బట్టి నేను క్లియర్ కట్గా చెప్పగలుగుదలుచుకుంది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు. దీంట్లో ప్రముఖంగా వీళ్ళెవ్వరికి టికెట్లు లేదు. బర్రు బర్రుమని అంటే కావు కావు అని అరిచిన రోజక్కకే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం లేదు. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి వాడుకొని వదిలేస్తారని అర్థం కావాలి. ఇప్పుడు రేపు రోజా గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే ఏడుస్తూ వస్తుంది, నాకు టికెట్ జగన్ అన్న మోసం చేశాడని. ఈ విధంగా చేసుకుంటారు వీళ్ళు.
సర్వేల ఆధారంగా గెలుపు మొగ్గు ఎవరి వైపు ఉంటే వాళ్ళని ఆ నియోజకవర్గంలో నిలబెట్టడం అనేది రాజకీయ పార్టీకి ఉన్నటువంటి ఎత్తు. దానికి అభ్యర్థులు లేరని మీరు ఎలా చెప్తారు?
అభ్యర్థుల వైపు ఉంటే ఇప్పుడు చిలకలూరుపేట వాళ్ళని తీసుకొని వచ్చి గుంటూరులో, గుంటూరు వాళ్ళని తీసుకొని వచ్చి శ్రీకాకుళంలో వేస్తే గెలుస్తారా? వాడు మార్చ అడుగుతున్నా, నాకు తెలియక అడుగుతున్నా, ఇక్కడ వాళ్ళని తీసుకొని పోయి అక్కడ, అక్కడ వాళ్ళని తీసుకొని పోయి ఇంకెక్కడో వేస్తే గెలుస్తారంటారా? నాకైతే తెలిసి ఇది ఓటమి భయంతో క్యాండిడేట్ లెక్క. ఇప్పుడు చూడండి, ఒకవేళ విడదల రజనీ గారిని చిలకలూరుపేటలో ఎందుకు మార్చావు? నిజంగా ఆమె అద్భుతంగా చేస్తుంటే, ఆమె అద్భుతంగా అభివృద్ధి జరిగి ఉంటే, ఆమె నిజంగా గెలుపు గుర్రం అయి ఉంటే అక్కడనే పోటీ దింపచ్చు కదా, గుంటూరు వెస్ట్లో ఎందుకు దింపావు? అసలు నీకేం అవసరం ఉంది? దీన్ని బట్టి ఏమైనా అంగీకరించండి ఒకటి, బ్లైండ్గా నువ్వు మార్చుండకూడదు, పక్కన పెట్టి. అప్పుడు రేపు పక్కన పెట్టేసాడు ఇది గెలుపు గుర్రం, ఇక్కడి నుంచి తీసుకోండి, అక్కడ అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడ షఫుల్ చేస్తున్నారంటే ఒకటి క్యాండిడేట్లు లేకన్నా అయి ఉండాలి, రెండోది వాళ్ళు ఏమన్నా వీళ్ళ దగ్గర సీక్రెట్స్ ఉండే నిజాలు ఎక్కడ బయట వచ్చేస్తాయని చెప్పన్నా పక్కన పెట్టి ఉండాలి. నాకు తెలిసి ఇంత మాత్రం. ఎందుకంటే ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు ఇప్పుడే ఎందుకు మారు అంటే ఈయన మారుస్తున్నాడు అంటే ఈయన అక్కడ చేతగాక వాళ్ళ ఎమ్మెల్యే ఫెయిల్యూర్ అయినా ఉండాలి, ఈయన ఫెయిల్యూర్ అయినా అయి ఉండాలి. వాళ్ళ ఎమ్మెల్యే ఫెయిల్ అయ్యాడంటే నాలుగేళ్ళకి ఎందుకు క్లాస్ పీకలేదు? నీకు ఆ హక్కు ఉంది కదా, పిలిచి మాట్లాడి ఎందుకు మాట్లాడలేదు? ఎన్నికల ముందు పెడుతున్నామంటే ఇంకొకటి ఏమంటే ఎవడన్నా ఎక్కువ ఫండింగ్లు తీసుకొని వచ్చి ఎమ్మెల్యే టికెట్ తీసుకోవడానికి, లేదా డబ్బులు ఇతనికి ఏడన్నా తేడాలు వచ్చాయా కమిషన్లో అందుకని మారుస్తున్నాడా, వాళ్ళు నోడిద్దామని ఈయనే ప్లానింగా అనేది కూడా ఆలోచించాల్సిన విషయాలు.
మీరేమో అభ్యర్థులు లేరంటున్నారు, మరి వాళ్ళేమో వైసీపీ వాళ్ళు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మేము గెలుస్తామని చెప్తా ఉన్నారు.
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది అంటే ఇప్పుడు వాళ్ళే ఒప్పుకుంటున్నారు, యాభై మందిని మార్చి మా దగ్గర టికెట్లు లేవు, మా దగ్గర ఎమ్మెల్యేలు లేరు మేమని చెప్పి. దీన్ని బట్టి వాళ్ళు ఎలా గెలుస్తారు మీరు చెప్పండి? గుంటూరు వెస్ట్లో విడదల రజని జీవితం తల కింద తపస్సు పెట్టినా గెలవదు, డిపాజిట్లు కూడా రావు. చిలకలూరుపేటలో ఈసారి తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలుస్తుంది, సంతనూతలపాడు అఖండ మెజారిటీ, కొండేపి అఖండ మెజారిటీతో గెలుస్తుంది. నిన్న మార్చినటువన్నీ చూడండి. ఈ విధంగా మంగళగిరి ఇవన్నీ చూసుకుంటే అన్నిట్లో తెలుగుదేశం పార్టీ గెలిచేదే. రేపు ఇక్కడ నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి ఒక హింట్ ఇస్తా ఉన్నాడు. ఏమనంటే సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ గెలిచే సీట్లని ముందుగా జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేస్తున్నాడు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మంగళగిరిలో లోకేష్ గారు గెలుస్తారు, సంతనూతలపాడులో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, కొండేపిలో తెలుగుదేశం పార్టీ, చిలకలూరుపేట తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, గుంటూరు వెస్ట్ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఈ విధంగా అన్ని టికెట్లలో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలవబోతా ఉంది, అవునా కదా? ఈ విధంగా ఇన్ని అఖండ మెజారిటీతో గెలుస్తున్నప్పుడు ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్తున్నాడు, తెలుగుదేశం పార్టీ గెలుస్తుందిరా అని ముందుగా హింట్ ఇస్తున్నాడు వాళ్ళ పార్టీ వాళ్ళకి. వాళ్ళ పార్టీ వాళ్ళు అది గమనించాలి.